కొన్నిసార్లు పెద్దోళ్ళు అనుభవజ్ఞులు సలహా ఇస్తారు లోకంలో సామెత ఉంది పెద్దోళ్ళు లేకపోతే ఎద్దు తల తలబెట్టమని దున్నపోతల పెట్టమని అంటే ఏదో ఒక గైడెన్సీ అనేది మనకి క్షేమకరం ఒక రాజు తన రాజ్యంలో కొద్దిగా కరువు వస్తే గతంలో చెప్పాను మళ్ళీ ఒకసారి సందర్భంగా చెబుతాను రాజ్యంలో కరువు వచ్చిందట కరువు వస్తే వాడు ఒక ఐడియా వేసాడు దిక్కుమాల ఐడియా మన రాజ్యంలో ముసలోళ్ళ సంఖ్య పెరిగిపోయింది ఎందుకు వాళ్ళు ఏం పనికి వస్తారా తిని ఒట్టిగా ఉండటమే తప్ప వాళ్ళు ఎందుకు పనికిరారు కాబట్టి మన రాజ్యంలో అరవై సంవత్సరాలు పైబడిన ముసలి అరవై సంవత్సరాలు వచ్చిన ముసలి వాళ్ళందరినీ మృత్యులోయలోకి తీసుకెళ్ళి వదిలేసేయండి అని ఒక లోయను చూపించి ఇరవై ఏళ్ళు వచ్చినటువంటి వాళ్ళని ఆ మృత్యు లోయలో వదిలేసేయాలి రాజ్యంలో ఉండటానికి వీల్లేదు ఏ లోయ మృత్యులోయ అంటే చావు లోయ ఇక ఆ లోయలోకి తీసుకెళ్ళి వదిలేయాలి వాళ్ళకి ఏదన్నా దొరికితే తిని బతుకుతారు లేకపోతే ఒట్టించి వట్టించి ఒట్టించి చచ్చిపోతారు ఇది రాజ్యంలో దండోరా వేయించి అందరికీ చెప్పాడు ఇప్పుడు ఎంత కాస్త ఆర్థిక ఇబ్బంది వచ్చినా ఎంత కరువు వచ్చినా ముసలోళ్ళని వాళ్ళని కాజేయటం ఏందండి కానీ ఏం చేద్దాం రాజా ప్రకటన చేయగానే ఈ కొడుకులు కూతుళ్ళు ఉంటారు కదా వీళ్ళందరూ అరవై ఏళ్ళు పైబడిన ముసలోళ్ళందరిని తీసుకెళ్ళి చిన్నగా మృత్యులో ఇల్లు వదిలేస్తున్నారు కొంతమంది పాపం రాలిపోయారు అక్కడే ఒక కొడుకు ఏం చేశాడంటే వాళ్ళ నాన్నని తీసుకొని బయలుదేరాడు ముసలాయన్ని ఆ ప్రదేశానికి తీసుకెళ్ళడానికి ఆయన నడవలేడు అరవై ఏళ్ళు పైబడ్డాడు చిన్న పిల్లల్ని ఎత్తుకుంటాను చూడు ఇటొక్కలు కాలు వేసి మెడ మీద కూర్చోబెట్టుకుంటామే అట్లాగా తన తండ్రిని తన భుజాల మీద కూర్చోబెట్టుకొని మోసుకొని తీసుకెళ్తున్నాడు అడవి మార్గంలో పోతూ ఉంటే ఆ పెద్ద ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన చేతికి అందిన కొమ్మ నల్ల ఉంటాయి కదా చెట్లు కొమ్మ నల్ల విరిచి అడబడేస్తూ ఉన్నాడు దారిలో వేస్తూ ఉన్నాడు తిరా దరికిపోయిన తర్వాత కొడుకు అడిగాడు నానా ఈ లోయలో వదిలిపెడితే తిరిగి రాగలవా నువ్వు నిన్ను నేను ఎటు తీసుకెళ్ళి వదిలిపెడుతున్నానో నీకు గుర్తు తెలియ తెలియనట్లు దారి గుర్తు కోసం కొమ్మలు ఇరి చేస్తున్నావు నాకు అర్థమైంది నేను ఇక్కడ నేను వదిలిపెడితే నువ్వు తిరిగి నడిచి మన ఇంటికి రాగలవా ఎందుకు నాన్న నీ పిచ్చి ప్రయత్నం అన్నాడు అప్పుడు తండ్రి అన్నాడు అయ్యా దారి పొడుగున కొమ్మలు ఇరి చేస్తుంది నా కోసం కాదురా నా పని అయిపోయింది నన్ను తీసుకెళ్ళి అక్కడ వదిలేస్తావు రేపో మాపోసాను నా గురించి కాదురా నువ్వు చూసినా చేస్తాను నువ్వు చూడకపోయినా చేస్తాను నా పని అయిపోయింది కానీ నువ్వు నా బిడ్డవి నన్ను ఆ మృత్యులోయలో వదిలిపెట్టి తిరిగి ఇంటి పాట పట్టేటప్పుడు నువ్వు దారి తప్పితే ఇది అసలుకే అడివి అడవిలో దారి తప్పితే ప్రాణం పోయిద్దిరా అందుకే ఏ దారి గుండా నన్ను మృతిలో అయితే తీసుకొస్తున్నావో ఆ దారి తిరిగి వెళ్ళేటప్పుడు నీకు గుర్తుగా ఉండటానికి ఆ కొమ్మలు వేస్తానన్నయ్య జాగ్రత్తగా ఇంటికి అన్నాడు అంటే చస్తా కూడా కొడుకు కొడుకుని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు చచ్చిపోతా కూడా వాడికి గుండె గదిలింది ఎవరెవరే నానా నన్ను కని పెంచి పెద్ద చేసి నాకోసం అష్ట కష్టాలు పడ్డాడు తిన్నాడో తినలేదో ఎన్ని బాధలు పడ్డాడో పిచ్చాడు ఈ దిక్కుమాలిన రాజు దిక్కుమాలిన చట్టం చేశాడు ఈ ఈ చట్టం చేయకపోతే ఎట్లనో కలో గంజో ఉన్నదానిలోనే ఆయన చూసుకునేవాడిని ఈ దుర్మార్గుడు ఈ చట్టం చేయటం వల్ల నా తండ్రికి గతి పట్టిందని కూర్చొని ఏడ్చుకొని ఒక నిర్ణయానికి వచ్చాడు చావులో కూడా నా మేలుగోరి నన్ను బతకాలని క్షేమంగా ఇల్లు చేరాలని నా తండ్రి ఆశపడ్డాడంటే ఇంత ప్రేమ గల తండ్రిని నేను ఎట్లా వదిలిపెట్టుకుందని ఏమైతే అది అయిందని నానా ఎక్కువ సరే పోతే వాడు చంపితే మొత్తం చద్దాం నేను ఉంచినందుకు వాడు శిక్ష విధిస్తే మొత్తానికి ఇదిస్తాడు సర్దా మొత్తం చద్దాం లేకపోతే బతకనిస్తే మొత్తం బతుకుతాం నిన్ను మాత్రం వదిలిపెట్టలేన్నానని ఏడ్చుకుంటా మళ్ళీ తండ్రిని ఎత్తుకున్నాడు తండ్రి ప్రతి మళ్ళీ వద్దులేనా ఎందుకయ్యా వదిలేసేరా లేదు లేదు నిన్ను వదిలి బతకలేన్నానని మళ్ళీ ఎత్తుకొని మళ్ళీ తీసుకెళ్ళాడు తీసుకెళ్లే దారిలో ఒక ఐడియా వేసాడు ఏం ఐడియా వేసాడంటే రాత్రి వేళ ఇంటికి చేర్చాల నాన్నే పొగులు నేను మోసుకెళ్ళడం జనం చూశారు కాబట్టి నేను నాన్నే వదిలేశాను అనుకుంటారు పొద్దు కూకి దాకుంట్టి నేను నైటు ఇంటికి చేరుస్తాను మా నాన్నని చేర్చి మా నాన్నని ఒక దగ్గర దాచిపెట్టి ఎవరికి తెలియకుండా ఆయనకి ఫీడింగ్ ఆయనకి ఇస్తా ఫుడ్ అదంతా నేను ఆయనకి భద్రంగా పెట్టుకుంటా మా నాన్న ఇంట్లో దాచి పెడతానని ఫిక్స్ అయిపోయాడు వెనకటి రోజుల్లో ఇళ్ళకి మచ్చులు ఉంటాయి ఐడియా ఉందా మచ్చులు అంటారు ఎంతమందికి తెలుసు రైట్ ఆ మచ్చు మీద పెట్టి తండ్రిని ఎవరు వచ్చినా నువ్వేం మాట్లాడొద్దు నేను అడిగితేనే నేను పలకరిగితేనే నువ్వు పలుకు ఇంకా అసలు నువ్వు ఉన్నావు అన్న సంగతి ఎవడికి తెలియకూడదు నా ఎందు దయ ఉంచి నువ్వు జాగ్రత్తగా ఉండు అని అక్కడే ఉంచి తండ్రిని పోషిస్తున్నాడు రాజు మంత్రిని అడిగాడు ఏం మంత్రి మన ఆజ్ఞ అందరూ ఫాలో అవుతున్నారా ముసలి వాళ్ళని మృత్యులో ఇలా వదిలిపెడుతున్నారా అని అడిగాడు నేను కొన్ని పరీక్షలు పెట్టి ఆ తర్వాత నిర్ధారణ చేయాలి రాజా ముసరాళ్ళు వదిలిపెట్టారో లేదో నేను కొన్ని పరీక్షలు చేసి తెలుసుకోవాలి అని అన్నాడు సరే ఏదో తొందరగానివా మన వాళ్ళు నేను చెప్పిన చట్టం ఫాలో అవుతున్నారా లేదా అక్కడ దిక్కుమాల చట్టం చేసేటప్పుడు ఇప్పుడు దాన్ని అనుసరిస్తారా లేదో తెలుసుకోవాలి వాడికి సరే మంత్రి ఒక చాటింపు వేయించాడు ఒక దండోరా బూడిదతో తాడు పేనే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి రాజుగారు పెద్ద బహుమానం ఇస్తాడు బూడిదతో తాడు పేనుకొని వచ్చేయండి మీకు పెద్ద బహుమానం ఉంటుంది అన్నాడు మంత్రి చాటింపు వేయించాడు బూడిదతో తాడు కొబ్బరి పీసుతో తాడు వేనొచ్చు జనప నారతో తాడు బ్యానొచ్చు ఈ యూరియా ఆ పీసులు తీసి తాడు బ్యానొచ్చు ఇంకా చెప్పాలంటే చెట్ల నుంచి వచ్చేటువంటి నార ద్వారా తాడు పేనొచ్చు ఏమంటే తాడు పేనటం అంటే తెలుసా కొంతమంది అది కూడా తెలియదు తాడు పేనటం అంటే ఏందని అనేవాళ్ళు ఉన్నారు తాడు ఐడియా ఉంది కదా తాడు కూడా తెలీదా ఎంతమందికి తెలుసు అది తాడు అంటారు కదా అది వాడు ఏం చెప్పి చాటింపేయించాడంటే బూడిదతో తాడు పేనాలి ఎవుడికి చేత ఇద్ది ఎట్లా సాధ్యం అది బూడిదేమన్న పీసా కుదిరిద్దా మీరు చెప్పండి బూడిదతో తాడు ప్యా కుదిరిద్దా కుదరదు గొప్ప బహుమానం మరి వీడేం చేశాడు ఈ సంగతి వాళ్ళ నాన్నకి చెప్పాడు పైన మొచ్చ మీద కూర్చున్నాడు అడిగిన మొచ్చ మీద ఆయన వాళ్ళ నాన్నకి చెప్పాడు నాన్న ఇట్లా రాజుగారు చాటింపు వేయించాడు బూడిదతో చాటుపోయినోడికి గొప్ప బహుమానం ఇప్పిస్తాను అన్నాడు రాజు మరి ఎట్లా వినాలి నానా అని అడిగాడు ఆ పైన ఉన్నాడు అన్నాడు అదేం పెద్ద గొప్ప పని అయింది నేను చెబుతాను చెప్పినట్టు చేసి తీసుకెళ్ళాడు అడిగి చూపించన్నాడు చెప్పున ఏం చెబుతాం అంటే ఒక తాడు తీసురమ్మన్నాడు తాడు తెచ్చాడు ఒక చెక్కదాని మీద తాడు నట్లనే కదలకుండా పెట్టి నిప్పు పెట్టు తగలబడింది తగలబడిన దాన్ని తాడు లక్షణం ఏంటంటే కాలి బూడిదైపోయింది అలానే అచ్చు ఉంటుంది అట్లా మీరు ఎప్పుడన్నా అలాంటివి చూస్తే తెలిసిద్ది లేకపోతే కష్టం ఎప్పుడన్నా చూసారా తాడు తగలబెడితే యాజ్ ఈజ్ అలానే ఉంటుంది అచ్చు అది కాల్చురా తాడుని తెచ్చి కాల్చు కదలకుండా తీసుకెళ్లి మంత్రికి చేశాడు బూడిదతో తాడు పేనటం కష్టం ఆల్రెడీ ఉన్న తాడుని బూడిద చేసి తీసుకెళ్ళాడు అచ్చు అచ్చు కదలకుండా మంత్రికి మైండ్ పోయింది ఒరే ఇంత తెలివి నీకెక్కడది అన్నాడు ఇంత తెలివి నీకెక్కడిరా నేను అలా చెప్పానో లేదా ఇలా చేసుకొని వచ్చావు సరే సరే అని అనుకున్న బహుమానం ఏదో ఇచ్చారు వాడు సంతోషంగా ఇంటికి పోయాడు సరే ఒక ఒక పరీక్ష అయిపోయింది మంత్రి మళ్ళీ ఇంకో పరీక్ష పెట్టాడు రాజు అడిగాడు ఏమో తేలారా ఉన్నారా మొత్తాన్ని వేసి వచ్చారు మృత్యులో ఎలా అంటే ఇంకొక పరీక్ష ఉంది మహారాజా అది కూడా అయిపోతే అప్పుడు చెప్తాను అన్నాడు రెండో పరీక్ష ఏంటంటే శంఖులో గుండా దారం ఈ దరి నుంచి ఆ దరికి బయటికి తీయాలన్నాడు ఎందులో గుండా శంఖులో గుండా శంఖ ఎలా ఉంటుంది రౌండ్లుగా ఉంటుంది శంఖు చూశారు ఎప్పుడన్నా మీరు ఊతారు కదండి తెలీదా ఎంతమందికి బతికిచ్చారు శంకులో కూడా ఈ దరి నుంచి దారం లోపలికి ఎక్కించాలి అది శంకు ఈ పక్క నుంచి దారం ఈ పక్కకి ఎక్కించాలి అని దాని సైజు చెప్పాడు శంకు సైజు శంకు లోపల ఎలా ఉంటుందంటే దారం మనం ఎక్కియడానికి కుదరదు రౌండ్లు ఉంటాయి అది ఆ ఫోటో మళ్ళీ మీరు చూస్తే మీకు అర్థమైద్ది అది ఈజీగా రాదు ఆ రౌండ్లు తిరుక్కుంటా రావాలి దారం డైరెక్ట్గా ఉండే రంధ్రం అయితే వచ్చేస్తుంది ఈ ధర నుంచి మనం దారం ఎక్కించామనుకో ఆ రౌండ్లన్నీ తిరుక్కుంటా బయటికి రావాల రాదు అది మంత్రి ఈ ఈ ప్రతిపాదన చెప్పాడు ఇట్లా వాటికి మళ్ళా బహుమానం అన్నాడు వీడు మళ్ళీ వాళ్ళ నాన్న దగ్గరికి పోయాడు నాన్న శంకులో కూడా దారం బయటికి తీయాలన్నాడు ఎట్ట సాధ్యమైద్ది అన్నాడు ఊరు అది ఎంత పనిరా ఒక బియ్యపు గింజ తీసుకో ఆ బియ్యపు గింజకు దారం కట్టు దాన్ని ఒక చేమకు పట్టించి ఆ శంకులో వదులురా అన్నాడు నీకు అర్థమైందా ఒక బియ్యపు గింజ తీసుకో దానికి దారం కట్టు బియ్యపు గింజకి దాన్ని ఒక చేమకు పట్టించు పట్టించి చేమను శంకులో వదిలిపెట్టు ఇక అదే ఏం చేసింది ఆ బియ్యపు గింజను తీసుకొని ఆ రౌండ్లన్నీ తిరిగి అటుపక్క బయటకు వచ్చిద్ది దారం వచ్చేసిద్ది ఇటు ఆ పని చేసి తీసుకొని పోయాడు తీసుకొని పోయేసరికి కన్ఫామ్ అయిపోయింది మంత్రికి వాడిని పట్టుకున్నారు ఏయ్ కూసో నువ్వు తేడా కూసో ఈ తెలివి నీది కాదు అబద్ధం ఆడకుండా నిజం చెప్పు నీకే శిక్ష ఉండదు అబద్ధం చెప్పావంటే మాత్రం నువ్వు నీ పని అయిపోయింది నీ ఇల్లు సోదా చేస్తాం చెప్పు ఇది నీ తెలివా పెద్దల తెలివా అని అడిగాడు వాడిని నిజం ఒప్పుకున్నాడు రాజుగారి ముసలి వాళ్ళని మృత్యులో మరి నేను మా నాన్న తీసుకొని పోతే మా నాన్న ఇలాంటి పని చేశాడు నేను తిరిగి ఇల్లు చేరడానికి నాకు దారి గుర్తులేశాడు తనను చంపబోతున్న చావు కప్పచప్పపోతున్నా నన్ను నేను బతకాలని కోరుకున్న నా తండ్రిని చంపలేకపోయాను మంత్రి గారు మహారాజా అందుకే నా ప్రాణం సహించగా నేను నాన్న తీసుకొని వచ్చాను నేను చేసిన రెండు కార్యాలు మా నాన్న చెప్పిన సలహానే అన్నాడు అప్పుడు అప్పుడు మంత్రి రాజుకెళ్ళి తిరిగి మహారాజా ముసలోళ్ళకి అరవై ఏళ్ళు నిండిన ముసలోళ్ళు ఎందుకు పనికి వస్తారు వాళ్ళు వేస్ట్ వాళ్ళని తీసుకెళ్ళి మృత్యులోయలు వదిలిపెట్టమన్నారు పిల్లలయేమో అక్షర జ్ఞానాలు అయితే పెద్దవాళ్ళై అనుభవ జ్ఞానాలు మహారాజా ఏంటంటే పిల్లల ఏమో అక్షర జ్ఞానాలు అయితే పెద్దలై అనుభవ జ్ఞానాలు అనుభవ జ్ఞానం కలిగిన వాళ్ళందరినీ నువ్వు తీసుకెళ్ళి అంతం చేయమంటే పిల్లలకు బుద్ధి చెప్పే పెద్దలు లేక పిల్లలు చెడు త్రోవలు బట్టి ఇప్పటికే నాశనమైన రాజ్యం ఇంకా సర్వనాశనం కాదా పిల్లలకి భయాలు భక్తులు వినయాలు విధేయతలు మంచి చెడ్డలు నేర్పే పెద్దలు పోతే పిల్లల గతి ఏంటి ఉచ్చనీచాలు మరిచి దిగజారిపోరా కాబట్టి మీరు చేసిన ప్రతిపాదన మంచిది కాదు ముసలాళ్ళని గా చేయటం మంచిది కాదు మహారాజా అనేసరికి వాడు సిగ్గొచ్చి సిగ్గుపడి తలదించుకొని మళ్ళా దండోరా వేయించాడు మొసలు వట్టద్దు ఎప్పటికే వదిలిపెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే పోయి తీసుకుని రండి అని చెప్పి కబురు పెట్టాడు